Welcome back to my channel Umarani Creative World. ఈ స్మాల్ వాషింగ్ మిషన్ అయితే మనకి అండర్వేర్స్కి, సాక్స్కి, ఇంకా కర్చీప్స్కి అయితే వాష్ చేసుకోవడానికి అయితే చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కలర్స్ కూడా ఇప్పుడైతే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇది చాలా స్మాల్గా అయితే ఉంటుంది. మనకు ఒక చిన్న బాక్స్ ఎలా ఉంటుందో అంతే ఉంటుంది, అంతకంటే పెద్దగా అయితే ఉండదు. ఇందులో వాష్ అవుతుంది అండ్ డ్రై కూడా చేసుకోవచ్చు. ఇంకా కిడ్స్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి స్మాల్ వాషింగ్ మిషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ ఉంటుంది. అంతేకాకుండా పవర్ కూడా చాలా తక్కువ యూజ్ అవుతుంది, వాటర్ కూడా చాలా తక్కువగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ స్మాల్ వాషింగ్ మిషన్లో మనం బట్టలు ఎలా వాష్ చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మనకు అయితే అర్థమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత వీడియో యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల మీకు కూడా ఎంతో కొంత యూజ్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. ఇలాంటి కొత్త ప్రోడక్ట్స్ కోసం ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాషింగ్ మిషన్లో మనకు different different models washing machines అయితే చాలా వచ్చాయి మార్కెట్లో. ఈ ఫోల్డింగ్ వాషింగ్ మిషన్ అయితే మనకు ఒక బకెట్ అంత అయితే ఉంటుంది. ఇది కూడా మనకి డ్రై చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. జస్ట్ దీనికి కూడా వాటర్ కొంచెమే పడుతుంది. డ్రై చేసుకోవడానికి ఇంకొక బాక్స్ అయితే వస్తుంది. వాష్ అయిన తర్వాత ఈ బాక్స్ పెట్టేసుకొని మళ్ళీ మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసామనుకోండి, డ్రై అయిపోతాయి. ఇలా బట్టలు వాష్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకొని ఏదో ఒక చిన్న ప్లేస్లో పెట్టుకోవడానికి యూస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ వాటర్ ప్రూఫ్ మ్యాట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలా యూజ్ ఉంటుంది. ఇదేంటంటే మనము సెల్ఫ్స్లో వేసుకోవచ్చు, లేదనుకోండి డోర్ మ్యాట్గా యూజ్ చేసుకోవచ్చు, బాత్రూమ్ దగ్గర కూడా మ్యాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, కిచెన్లో కూడా కార్నర్కి ఇలా యూజ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది వన్స్ ఒక్కసారి వేసిన తర్వాత మనకు అటు ఇటు షేక్ అవ్వడం అలాంటిది అయితే అస్సలు అయితే ఉండదు. ఇంకా వాటర్ పడ్డ వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుంది. డస్ట్ ఏమైనా పడ్డా కానీ వెంటనే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇట్లా మంట కూడా ఏదైనా తగిలినా కానీ అది పాడవడం అలాంటిది ఉండదు. చూడండి, ఏదైనా లిక్విడ్ ఉన్నా కానీ ఇట్లా మనకు మ్యాట్ పైన ఉంటుంది కానీ కింద అయితే పడడం అనేది అయితే అస్సలు అయితే జరగలేదు. సో చూసారు కదా, ఈ మ్యాట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్, కలర్స్, డిజైన్స్ అయితే ఇప్పుడు మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకు నచ్చిన కలర్, డిజైన్, మోడల్ కూడా మనం పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ సైజెస్ని చూసుకోవచ్చు. ఇందులో సైజెస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయి. ఇంకా కలర్ అయితే ఇక్కడ చూడండి, ఇందాక మనము చాక్లెట్ కలర్ చూసాం, ఇప్పుడు బ్లాక్ కలర్ చూసాం. అంటే బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్ ఇక్కడైతే మీకు అయితే చూపిస్తున్నా. అంటే సైడ్కి ఎడ్జెస్కి వచ్చేసి డిజైన్ అనేది డిఫరెంట్గా అయితే ఉంటుంది. మిడిల్లో సేమ్ మిడిల్లో కలర్ అయితే సేమ్ అయితే ఉంటుంది, క్రీమ్ కలరు. అండ్ వన్స్ ఒక్కసారి ఇట్లా వేసాక చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. సో క్లీన్ చేసుకోవడం కూడా సింపుల్ అనిపించింది. ఇట్లాంటివి యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది.
ఇప్పుడు మనం ఒక వేరే ప్రోడక్ట్స్ తీసుకున్నాం అనుకోండి, అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి. చూడండి ఎంత మంచి లుక్ వచ్చింది మనకి టీవీ దగ్గర వేసుకున్న టీపాయ్ పైన కానీ, ఇంకా kitchen లో కానీ, సెల్ఫ్స్లో కానీ, ఎక్కడ వేసుకున్నా కానీ మంచి లుక్ అయితే అనిపించింది కదా. సో మీకు నచ్చిందా? మరి నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా ఆన్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కటర్స్ అయితే మీకు అయితే నేను చూపించాను. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి మనం పొడు పొడు పీసెస్ కావాలంటే పొడు పొడు, ఇంకా చిన్న చిన్న పీసెస్ కావాలంటే చిన్న చిన్నగా, ఇట్లా ఏంటంటే మనం బ్లేడ్ చేంజ్ చేసుకుంటూ మనం ఈ వెజిటేబుల్స్ అనేటివి అయితే కట్ చేసుకోవచ్చు. నిజంగా చాలా యూస్ఫుల్ అనిపించింది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది, రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటుంది. ఇవన్నీ మనకి ఆన్లైన్ అమెజాన్లో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. యూట్యూబ్లో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, ఇప్పుడు మీకు ఈ మ్యాట్ నచ్చింది అనుకోండి, ఈ మ్యాట్ని ఎలా తీసుకోవాలంటే మీరు వీడియో స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ పెంచుకోవడానికి చెప్తున్నారని అంటున్నారు. నాకు అవసరం లేదండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ అవసరం లేదు. జస్ట్ మీకు ఫాలో అయిపోయి మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ సెండ్ చేశాక నేను లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ మీరు తీసుకున్న తర్వాత అన్ఫాలో కొట్టొచ్చు. సో ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ చాలా చాలా మనకి వస్తూనే ఉంటాయి మార్కెట్లో. డేలో కొన్ని వేల లక్షల ప్రోడక్ట్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా అని ప్రతిదీ కూడా మనం కొనలేం కదా. సో ఇక్కడైతే చూడండి, హోమ్ క్లీన్ చేయడానికైతే మనం ఎక్కువ బూమ్ స్టిక్ యూజ్ చేస్తూ ఉంటాము. డిఫరెంట్ డిఫరెంట్ బూమ్ స్టిక్స్ అనేటివి మార్కెట్లోకి అయితే వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ బూమ్ స్టిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది చూడండి. ఇది మనం నిలబడి మాత్రమే ఇల్లుని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇట్లా వంగాలి, కూర్చోవాలి, బ్యాక్ పెయిన్ రావడం ఇలాంటివి అయితే అస్సలు ఉండవు. దీనికి ఒక డస్ట్బిన్ కూడా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి చెత్త చాట కూడా వస్తుంది. మనకి త్రీ ఇన్ వన్గా వస్తాయి కాబట్టి ఒకే దాంట్లో మనం త్రీ పర్చేస్ అయితే చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్ అనిపించింది. ఇంకా కలర్ విషయానికి వస్తే కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. ఇది వుడ్ అంటే వేరే కంట్రీస్లో యూజ్ చేసుకోవచ్చు, ఇండియాలో కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. కొన్ని వేరే కంట్రీస్లో వుడ్ పైననే యూజ్ చేసుకోవచ్చు, టైల్ పైన యూజ్ చేసుకోవడానికి రాదు అనేది అయితే ఉంటుంది కదా, కొందరికి డౌట్స్ ఉంటాయి కదా. సో అలా ఏం లేదు, మన టైల్స్ పైన కూడా సింపుల్గా ఈజీగా మనమైతే క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నిలబడే చెత్త కూడా ఎత్తేసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ బూమ్ స్టిక్ అనేది మనకి రొటేట్ అవుతుంది చూడండి, ఎటు కావాలనుకుంటే అటు రొటేట్ చేసుకొని ఇప్పుడు టేబుల్స్ కింద కానీ, బీరువా కింద కానీ, ఫ్రిడ్జ్ కింద కానీ, లేదనుకోండి ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వాటి కింద కూడా ఈజీగా మనకి పోతుంది. ఇంకా అంతేకాకుండా రొటేట్ కూడా అవ్వడం వల్ల సింపుల్గా ఈజీగా మనం ఇల్లు అనేది అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ హెయిర్ కూడా మనకి ఫాస్ట్గా రిమూవ్ అయితే చేస్తుంది. ఇంకా మరి ఈ బూమ్ స్టిక్ మీకు నచ్చిందా? దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. నేను మీకు అవి నెక్స్ట్ వీడియోస్లో కూడా మీకు different different colours, designs, models కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎలాగైనా చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి టైల్స్ పైన ఇలాంటి గ్రిప్ ఉన్న మ్యాట్స్ కనుక వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చాలామందికి ఫార్టీ ఇయర్స్ దాటే అనుకోండి లెగ్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. లెగ్ పెయిన్స్ రావడం ఏంటంటే మనం కొంచెం వెయిట్ అవ్వడం, మన బాడీ పైన ఉన్న వెయిట్ మొత్తం మన లెగ్స్ పైన పడుతుంది. సో లెగ్స్ పైన పడ్డప్పుడు మన లెగ్ పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. అలా లెగ్ పెయిన్ వచ్చినప్పుడు కింద మనకు టైల్స్ అనేది స్మూత్గా ఉందనుకోండి, ఆ లెగ్ పెయిన్ అనేది చాలా వరకు కంట్రోల్ వస్తుంది. ఇలాంటి మ్యాట్స్ కనుక తీసేసుకొని మనం హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడ ఎక్కువ టైమ్స్ ఎక్కడ స్పెండ్ చేస్తున్నామో అక్కడ ప్లేస్లో వేసుకున్నాం అనుకోండి, మన లెగ్స్ స్మూత్గా ఉంటాయి కాబట్టి లెగ్ పెయిన్స్ తొందరగా తగ్గడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ మ్యాట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు. పింక్, ఆరెంజ్, రెడ్, బ్లాక్ ఇట్లా చూసుకుంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇక్కడైతే మనకు ఫోర్ కలర్స్ అయితే మీకు అయితే చూపించాను. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వన్స్ ఒక ఒకటి మనం ఆర్డర్ చేస్తే ఒక దాంట్లో ట్వెల్వ్ పీసెస్ ఉంటుంది. మనకి ఎక్కువ పీసెస్ కావాలనుకుంటే కూడా హండ్రెడ్ పీసెస్ని కూడా మనం ఆర్డర్ చేసుకోవడానికి అయితే ఆన్లైన్లో ఛాన్స్ అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత మంచిగా అనిపించాయి. ఒక్కొక్కటి చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. అవి మనం తీసుకున్నా మన మనీ వేస్ట్ అవ్వదు, టైం వేస్ట్ అవ్వదు, మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. కానీ మనం తీసుకునేటప్పుడు ఆన్లైన్లో నేను చెప్పే ఈ టిప్స్ కనుక మీరు యూజ్ చేసుకోండి, ఈ టిప్స్ని ఫాలో అయ్యారనుకోండి మీకు చాలా తక్కువలోనే ప్రోడక్ట్స్ వస్తాయి. అంతేకాకుండా ఫ్రీ డెలివరీ కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఆన్లైన్లో షాపింగ్ ఎలా చేసుకోవాలనేది అయితే మీకైతే ఇప్పుడు చెప్తాను. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఆన్లైన్లో నా వీడియో చూసినా చూడకపోయినా వేరే వాళ్ళ వీడియోస్ చూసి లేదా మీరు ఓన్గా ఆన్లైన్లో షాపింగ్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వీటిని గుర్తుపెట్టుకోండి. Four star, five star, four star five star తప్ప three star, two star, one star ఉన్నాయి అస్సలు తీసుకోకండి, ప్రోడక్ట్స్ అస్సలు బాగోవు. దాంతోపాటుగా రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ చూడండి. ఇప్పుడు మనకు ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేస్తే ఇంకొక ప్రోడక్ట్ వచ్చిందనుకోండి, మనం రిటర్న్ చేయాలంటే ఖచ్చితంగా రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అనేది ఉండాలి కదా. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అనేది ఉంటే మాత్రమే ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలి. దీంతో పాటుగా ఇంకొకటి కూడా చాలా ఇంపార్టెంట్, అదేంటంటే క్యాష్ ఆన్ డెలివరీ. ఇప్పుడు ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే ఎక్కువగా ఆన్లైన్లో పేమెంట్ చేస్తూ ఉన్నారు. అలా ఆన్లైన్లో పేమెంట్ చేస్తే ఒక్కొక్కసారి మనకు ఆ ప్రోడక్ట్ రాకపోవచ్చు. రిటర్న్ మనం ఎన్ని కంప్లైంట్ చేసినా కానీ మనీ అనేది రిటర్న్ రాదు. ఇది గుర్తుపెట్టుకొని మీరు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఎవరైనా ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు ఒరిజినల్ రివ్యూస్ ఫొటోస్ కూడా అక్కడ అప్లోడ్ అయితే చేస్తారు. ఒరిజినల్ ఫొటోస్ అండ్ రివ్యూస్, దాంతో పాటుగా కస్టమర్ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా అయితే మీరు తెలుసుకోండి. అలా తెలుసుకున్న తర్వాత ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు చదువుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేసుకోండి. Please support me. Thanks for watching.